డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. మనం గత కొన్ని వారాలుగా ఎండోక్రైన్ సిస్టమ్, ఎండోక్రైన్ సిస్టానికి సంబంధించిన రుగ్మతల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం cushing's syndrome అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. దీని గురించి వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ endocrinologist doctor V B Kasyapa Jannabhatla గారు. ముందుగా మనం వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేయాలి సార్. దాదాపుగా ఎండోక్రైన్ సిస్టానికి సంబంధించిన వ్యాధులన్నింటినీ, హార్మోన్స్ గురించి కావచ్చు, రుగ్మతలు కావచ్చు, వీటి గురించి చక్కగా పేషెంట్స్తో పాటు సామాన్య ప్రజానీకానికి కూడా అర్థమయ్యే రీతిలో మీరు ఈ ఛానల్ ఎంచుకున్నందుకు ధన్యవాదాలు సార్. ఈరోజు మనం cushing's syndrome గురించి మాట్లాడుకుందాం సార్. తొలుత అసలుకి ఈ cushing's వ్యాధి అంటే ఏమిటి, దాని గురించి మనం తెలుసుకున్నాక తర్వాత ప్రశ్నకు వెళ్దాం సార్.
cushing's syndrome అనేదండి ఈ అడ్రినల్ గ్లాండ్ అంటే ఏదైతే కిడ్నీ పైన ఉండే గ్రంథి అడ్రినల్ గ్లాండ్లో రిలీజ్ అయ్యే కార్టిసాల్ అనే శరీరానికి చాలా అవసరమైన హార్మోన్ కానీ, ఆ హార్మోన్ లాంటి ఏదైనా హార్మోన్ కానీ, అదే హార్మోన్ స్ట్రక్చర్తో ఉన్న ఏదైనా హార్మోన్ కానీ ఎక్కువ కాలం ఎక్కువగా ఉండటం వల్ల వచ్చే వ్యాధి ఇది cushing's syndrome. ఈ cushing's syndrome, cushing's డిసీజ్ అని చెప్పి సపరేట్గా ఒకటి ఉంది. cushing's వ్యాధి, cushing's syndrome అంటే ఎందుకు ఈ cushing syndrome అన్నారంటే, ఈ cushing's syndrome cushing's అని ఆయన కనుక్కున్నాడు. ఏ కారణం వల్ల వచ్చినా సరే ఈ కార్టిసాల్ లాంటి హార్మోన్ ఎక్కువగా ఉండటం అనే అది దాన్ని cushing syndrome కిందకు వస్తుంది. కానీ ఇదే కార్టిసాల్ వంటి హార్మోన్ అనేది ఎక్కువ అవ్వటం అనేది మెదడులో ఉండే పిట్యూటరీలోంచి గ్రంథి నుంచి గనక గడ్డలు ఉండటం వల్ల విడుదలైతే దాన్ని మాత్రమే cushing's డిసీజ్ అంటారు. మిగతా వాటన్నిటిని కలుపుకొని cushing syndrome అంటారండి.
ఈ ఎక్కువగా ఉన్న కార్టిసాల్ హార్మోన్ ఏం చేస్తుంది? మామూలుగా అయితే కార్టిసాల్ హార్మోన్ శరీరం మనిషి బతికుండాలంటే కార్టిసాల్ హార్మోన్ ఉండాలి. కార్టిసాల్ హార్మోన్ మనందరికీ ఉన్నదే, ఆ విషయం తెలియదు. మామూలుగా మన బీపీ, షుగర్ ఇవన్నీ చక్కగా ఉన్నాయంటే దానికి కారణం అదే. ఈ కార్టిసాల్ హార్మోన్ ఎక్కువ అవటం వల్ల శరీరంలో ఉన్న అనేక భాగాల మీద అది ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మనం దీనికి సంబంధించి చూసుకోవాల్సింది ఏంటంటే, అంటే cushing's syndrome వచ్చిన వాళ్ళకి మామూలు వాళ్ళ నుంచి ఎట్లా విడదీయాలి అంటే, వీళ్ళల్లో బరువు బాగా పెరుగుతారు, బరువు అందరూ పెరుగుతారు. కానీ బరువు పెరగటంతో పాటుగా వీళ్ళకి వచ్చే ప్రత్యేకమైన లక్షణాలు ఏంటంటే ఈజీ బ్రూయిజబిలిటీ అంటారు. ఈజీ బ్రూయిజబిలిటీ అంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినా సరే, ఊరికి అటు ఇటు వెళ్తే చేయి కొట్టుకున్నా సరే అక్కడంతా రక్తం గొడ్డు కట్టేస్తుంది. మనకి ఎర్రగా అయిపోయి రక్తం గొడ్డు కట్టి గట్టిగా కొట్టినప్పుడు ఎట్లయితే ఇదవుతుందో అట్లాంటిది చిన్న చిన్న వాటికి కూడా మీరు అంత దాకా ఎందుకు, వాళ్ళు cushing syndrome కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళని గట్టిగా పట్టుకొని చెయ్యి ఉంచారంటే కాసేపటికి దాని కింద అంతా కూడా బ్లీడింగ్ అయ్యగలిగేంత పరిస్థితి వస్తుంది.
ఓ
ఇంకొకటి మూన్ లైక్ ఫేసెస్ అంటారు, అంటే రౌండ్ ఫేస్. సాధారణంగా లావుగా ఉన్న వాళ్ళందరికీ రౌండ్ ఫేస్ ఉంటుంది. ఈ రౌండ్ ఫేస్కి cushing సిండ్రోమ్లో ఉండే రౌండ్ ఫేస్కి తేడా ఏంటంటే, ప్రతి వాళ్ళ రౌండ్ ఫేస్ కూడా మనం చూసినట్టయితే ఈ పై భాగం వరకు, తల వరకు ఇది లోపలికి ఉంటుంది, ఇక్కడి నుంచి ఇట్లా పెరుగుతుంది. ఎవరికైనా ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా ఇక్కడి నుంచి పెరుగుతుంది, కానీ వాళ్ళకి ఈ భాగం కూడా లావు అవుతుంది. అందుకే మూన్ లాగా పూర్తిగా వస్తుంది కాబట్టి దాన్ని మూన్ ఫేసెస్ అంటారు అనమాట. ప్రాక్సిమల్ మయోపతి, ప్రాక్సిమల్ అంటే మొదటి భాగాలు అనమాట. కాళ్ళకు కానీ చేతులకు కానీ ఈ ఈ కండరాలు అనేవి వీక్ అవటం. ఈ ప్రాక్సిమల్ మయోపతి గురించి చెప్పుకునేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒంట్లో ఏ హార్మోన్ విడుదలైనా, ఏ హార్మోన్కి సంబంధించిన వ్యాధి వచ్చినా అది గనక కండరాల మీద పనిచేస్తుంటే అది ప్రాక్సిమల్ మయోపతినే కలగజేస్తుంది. ఎందుకంటే ప్రాక్సిమల్ మయోపతి అంటే మనకు చెప్పాలంటే తొడల భాగం లేకపోతే భుజాల భాగం, ఈ భాగాలు వీక్ అవుతాయి. అంటే ఈ భాగంలో ఉన్న బలం అలాగే ఉండొచ్చు, గట్టిగా ఎత్తగలగచ్చు, కానీ ఇట్ట చేయి పైకి ఎత్తలేడు. ఈ కూర్చునే వాళ్ళు కూడా మామూలు కాళ్ళతో పర్లేదు బాగానే చేయొచ్చు, కానీ మెట్లు ఎక్కలేకపోవచ్చు. ఈ పార్ట్లో పైకి ఎక్కటం కానీ, కుర్చీలోంచి లేవటం కానీ, ఇబ్బంది అవటం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ హార్మోన్ అనేవి రక్తంలో రిలీజ్ అవుతాయి, రక్తంలో రిలీజ్ అయ్యి శరీరం అంతా ఒకే రకంగా వ్యాపిస్తాయి. కాబట్టి ఎక్కువైన హార్మోన్ అనేది ఎక్కడైతే ఎక్కువ కండరం ఉంటుందో దాన్నే ముందు డ్యామేజ్ చేస్తుంది. ఇవి పెద్ద పెద్ద కండరాలు కాబట్టి ఇవి ముందు డ్యామేజ్ అవుతాయి, తర్వాత మిగతా డ్యామేజ్ అవుతాయి. చిన్న పిల్లలకి మాత్రం cushing సిండ్రోమ్లో ఉండే తేడా ఒకటే ఒకటి ఉందండి, వాళ్ళు కూడా లావు పెరుగుతారు. ఆ లావు పెరగటంతో పాటు ఎత్తు పెరగటం ఆగిపోతారు. లావు పెరిగి లావుగా ఉన్న ప్రతి వాళ్ళు cushing syndrome కిందకి రారు. లావు పెరగటంతో పాటు ఎత్తు ఆగిపోవటం కూడా cushing syndrome. చిట్ట చివరి ఇంపార్టెంట్ లక్షణం ఏమైనా ఉందంటే అది స్ట్రెచ్ మార్క్స్ జనాలకు అర్థం అవ్వాలంటే మామూలుగా స్ట్రెచ్ మార్క్స్ అని చెప్పేసి అందరికీ లావు పెరుగుతున్న వాళ్ళు అంటే చర్మం పెరుగుదల అనేది మన లావు పెరిగిన దానికన్నా స్లోగా ఉన్నప్పుడు చర్మం ఏమవుతుందంటే ఇప్పుడు మనం ప్లాస్టిక్ పేపర్ని ఇట్లా గట్టి గిట్ట లాగి వదిలామనుకోండి, ఎట్లాగైతే ముడతలు పడుతుందో అలాగే చర్మం కూడా తిన్ అవుతుంది తిన్ అవుతుంది అనమాట. ఆ చర్మం తిన్ అవటాన్ని ఏమవుతుందంటే ఆ తిన్ అవటం వల్ల మనకి స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. సాధారణంగా బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డచారులు అంటారు అట్లాంటివి. కాకపోతే ఈ cushing సిండ్రోమ్కి నార్మల్ బిడ్డచారులకి లావు అవడానికి తేడా ఏంటంటే మామూలు బిడ్డచారులన్నీ శరీరం రంగులో ఉంటాయి. ఈ కుషింగ్స్లో వచ్చే చార్లు ఏవైతే ఉంటాయో అవి ప్రోటీన్ అనేది తొందరగా పా డ్యామేజ్ అవ్వటం వల్ల వచ్చేది కాబట్టి చాలా ఫాస్ట్గా వస్తాయి, చాలా ఎక్కువగా వస్తాయి. ఈ పార్ట్లో వస్తాయి, ఈ పార్ట్లో వస్తాయి, ఈ పొట్టంతా వస్తాయి, పిరుదుల మీద వస్తాయి, లోపల వస్తాయి. అవి కూడా ఏమవుతాయంటే వెడల్పుగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. దాని కింద నుంచి మనకి బ్లడ్ కనిపించిందా అన్నట్టు, బ్లడ్ బయటకు వస్తుందేమో అన్నట్టు అంత ఎర్రగా ఉంటాయి అన్నమాట. ఈ ఎర్రగా ఉండటం, స్కిన్ చాలా పలచబడిపోతుంది. స్కిన్ ఇట్లా మనం పట్టుకుంటే ఈ మాత్రం మందం కూడా మనకు కనిపించదు, చాలా పలచగా సిగరెట్ పేపర్ టైపులో ఉంటుంది అనమాట, పలచగా ఉంటుంది అనమాట. అట్లాంటి ఇవి వస్తాయి. ఇవి cushing syndrome యొక్క ముఖ్యమైన లక్షణాలు.
ఇది మన ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పుకున్న లక్షణాలన్నీ cushing సిండ్రోమ్కి సంబంధించినవి కాబట్టి సార్, మరొక ప్రశ్న ఏంటంటే ఇది ఎంత కామన్ సార్? ఒక నూరు మందిని తీసుకుంటే లేదా ఒక లక్ష మందిని తీసుకుంటే ఎంతమందికి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది సార్?
cushing syndrome ఇందాక చెప్పినట్టు cushing సిండ్రోమ్లో అన్ని రకాల కారణాలు కార్టిసాల్ ఎక్కువ అవడానికి సంబంధించిన ఉంటాయండి. దీనిలో మన శరీరంలో ఏదైనా వ్యాధి వల్ల cushing syndrome రావటం అనేది తక్కువ. సాధారణంగా మనకు చూస్తే లక్షకి ఒక నలభై మందికి అట్లా వస్తుంది, అది చాలా తక్కువ మామూలుగా అయితే లెక్క ప్రకారంగా నలభై మంది రావచ్చు అది.
లక్షకు నలభై మంది రావు.
కానీ అసలు ప్రాబ్లం ఇది ఇక్కడ మాట్లాడుకోవాల్సిన కారణం ఏంటంటే స్టెరాయిడ్ మాత్రలు.
ఓ
స్టెరాయిడ్ మాత్రలు అన్నీ కూడా cushing సిండ్రోమ్ని కలిగించగలుగుతాయి. ఏ స్టెరాయిడ్ మాత్రలు దేనికి వాడే స్టెరాయిడ్ మాత్రలు? ఉబ్బసం కోసం వాడేవి, పీల్చే స్టెరాయిడ్ మాత్రలు, లేకపోతే చర్మ వ్యాధుల కోసం ఒంటి మీద రాసే స్టెరాయిడ్ మాత్రలు, లేకపోతే కీళ్ళ నొప్పుల కోసం నోట్లోకి తీసుకునే స్టెరాయిడ్ మాత్రలు, లేదు బ్రెయిన్కి సంబంధించిన ఏవో ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదా ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు దానికోసం కిడ్నీకి సంబంధించిన ఇబ్బందులు, నెఫ్రోటిక్ సిండ్రోమ్ ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటికి ట్రీట్మెంట్గా మనకి రక్తంలోకి ఇంజక్షన్ల ద్వారా చేర్చే స్టెరాయిడ్ మాత్రలు. ఈ స్టెరాయిడ్స్ అనేవి ప్రెడ్నిసోలోను, మెథైల్ ప్రెడ్నిసోలోను, డెక్సామెథసోను, బెక్లోమెథసోను, బీటామెథసోను, ఈ ఈ సోన్ అని చెప్పి చిట్ట చివరిలో వచ్చే ప్రతి మొమెటసోను మొత్తం అన్నీ కూడా స్టెరాయిడ్ల కిందకే వస్తాయి. ఏ స్టెరాయిడ్ ఎక్కువైనా సరే టోటల్ డోస్ ఎప్పుడైతే మనకు అవసరమైన దానికన్నా ఎక్కువ అవుతుందో అప్పుడు ఈ cushing syndrome వస్తుందండి. యూజువల్గా మా దగ్గరకు వచ్చే అంటే ఇది దీనికి ఖచ్చితమైన నెంబర్ ఉండదు, కానీ వచ్చే పేషెంట్లు అందరూ కూడా ఫస్ట్ మోస్ట్ కామన్ ఇదే అన్నిటికన్నా స్టెరాయిడ్ యూజ్ వల్ల సెకండరీ టు స్టెరాయిడ్ యూజ్ అనేది మోస్ట్ కామన్.
స్టెరాయిడ్తో వాడటం.
ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం కూడా మోస్ట్ కామన్. ఎందుకంటే స్టెరాయిడ్లకి ఒక ఒక లక్షణం ఉంటుంది, ఏంటంటే నొప్పులు తగ్గించడం కానీ లేకపోతే మూడుని ఎలివేట్ చేసే లక్షణం ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఏం చేస్తారంటే ఈ మధ్య ఈ డెఫ్లజాకార్ట్ అని చెప్పేసి అదొక ఇది వస్తున్నది, దాన్ని విపరీతంగా వాడుతున్నారు. ఎట్లా వాడుతున్నారు అంటే మూడ్ని ఎలివేట్ చేయటం అని కాదు, నొప్పులతో వచ్చారు పేషెంట్, నొప్పులతో వచ్చినప్పుడు చాలా కాలం నుంచి నొప్పులు ఉన్నప్పుడు మనిషి ఒక రకమైన డిప్రెషన్ లాగా ఫీల్ అవుతుంటాడు.
మూడ్ని ఎలివేట్ చేయడానికి కూడా.
అందుకని చెప్పేసి ఏమవుతుందంటే ఈ మాత్ర వేసుకోగానే మరుసటి వారమే వచ్చేసి సార్ అసలు నాకు నొప్పులు తగ్గిపోయినాయి అంటే వాళ్ళు నొప్పులు తగ్గడానికి మిగతా మాత్రలతో పాటు ఇది కూడా పక్కనట పక్కన తగిలించడం అనేది అలవాటైంది చాలామందికి. అది తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా, కొన్ని రకాల వ్యాధులకు ఇవ్వాలి తప్పదు. ఈ రుమటలాజికల్ వ్యాధులు ఉంటే వాటికి ఇమ్యూనిటీని సప్రెస్ చేసే లక్షణం ఉంటుంది కాబట్టి స్టెరాయిడ్లకు ఇవ్వాలి తప్పదు. కానీ ఏంటంటే దాని గురించి వచ్చిన వ్యాధి యొక్క లక్షణం తెలియకుండా ఆర్థరైటిస్కి, ఆస్టియో ఆర్థరైటిస్కి వీటికి కూడా పెడుతున్నారు కొంతమంది. దానిలో దాని యొక్క పాత్ర చాలా తక్కువ. అట్లాంటి వాటిలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు నెక్స్ట్ మంత్ కల్లా అసలు చాలా హ్యాపీగా ఉంది డాక్టర్ గారు, అసలు మీరు మందులు ఇవ్వటం వల్ల నాకు మొత్తం అంతా ఎగిరిపోయిందని చెప్పేసి ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ వస్తుంది. దాన్ని క్యాచ్ చేసుకొని ఏమవుతుందంటే కొంతమంది అండ్ దీన్నే ఎవరైతే క్వాక్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువగా వాడటం మొదలుపెట్టారు. ఆ ఈ పేషెంట్లే మా దగ్గరికి ఎక్కువ వస్తారు.
ఓ
ఇప్పుడు మా దగ్గరికి ఎక్కువ వస్తున్న మందు అది అది వాడి ఎక్కువగా వస్తున్నారు డెఫ్లజాకార్ట్.
స్టీరాయిడ్. జనరల్గా స్టీరాయిడ్ అంటే చాలామంది లైఫ్ సేవింగ్ అంటారు, బట్ ఇది లైఫ్ థ్రెటనింగ్ కూడా చాలా, if it is inappropriate life threatening కూడా మారే అవకాశం ఉందని చక్కటి ఎగ్జాంపుల్తో చెప్పారు సార్. ఇప్పుడు మరొక ప్రశ్న ఏంటంటే సార్, ఎక్కువగా ఎవరిలో రావచ్చు, పురుషుల్లోనా స్త్రీలలోనా, లేదా ఏ వయసు వారికి ఈ cushing syndrome వచ్చే అవకాశం ఎక్కువగా ఉందంటారు సార్?
ఈ మనం మామూలుగా ఈ ఎండోజినస్ కుషింగ్స్ అంటే మన లోపల ఏదో వ్యాధి వల్ల cushing syndrome రావటం అనేది రెండు రకాలుగా ఉంటుందండి. మామూలుగానే మనం ఇంతకుముందు చెప్పినట్టు ఈ అడ్రినల్ గ్రంథి ఏదైతే ఉందో ఈ గ్రంథిలోంచి కార్టిసాల్ హార్మోన్ విడుదల అవ్వాలి. ఈ గ్రంథిని పనిచేయమని చెప్పి బ్రెయిన్లో ఉన్న ఏసీటీహెచ్ అని ఇంకో హార్మోన్ ఉంటుంది, అది చెప్తుంది. అది ఎక్కువైనా వస్తుంది, ఇది ఎక్కువైనా వస్తుంది. ఈ బ్రెయిన్లోకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యేది సాధారణంగా మధ్య వయస్కుల్లో ఎక్కువగా వస్తుంది. స్త్రీలలో పురుషుల్లో దాదాపు సమానంగానే ఉంటుంది. ఈ అడ్రినల్ గ్రంథికి కనుక డైరెక్ట్గా ప్రాబ్లం వచ్చి దానిలో గడ్డలు పట్టడం అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కనుక వేరే ఏదైనా ప్రాబ్లం వల్ల కనుక ఎక్కువగా కార్టిసాల్ రిలీజ్ అవటం అనేది ఎల్డర్లీ వాళ్ళలో వస్తుంది, అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళలో వస్తుంది. ఈ రెండు తీసేసేస్తే బయట నుంచి మందులు వాడటం అనేది ఎవరిలో అయినా రావచ్చు, ఏ వయసులో అయినా రావచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి సాధారణంగా ఏమవుతుందంటే రెండు పీక్స్ ఉంటాయి. చిన్నపిల్లల్లో శ్వాస సంబంధ ఇబ్బందుల వల్ల ఎక్కువగా వాడటం వల్ల ఒకటి, లేదు తక్కువ వయసులో ఏమవుతుందంటే చర్మ సంబంధ వ్యాధులు అవి కూడా తక్కువ వయసులో ఇరవై ముప్పై ఏళ్ళ లోపల వస్తాయి. అందుకని ఒక ముప్పై ఇరవై ఏళ్ళ లోపల వస్తుంది ఎక్కువ మందికి. ఆ తర్వాత మళ్ళీ ముప్పై నుంచి నలభై యాభై దాకా పెద్ద జనాలు వెళ్ళటం కష్టం. యాభై దాటిన దగ్గర నుంచి ఒళ్ళు నొప్పులు అవి స్టార్ట్ అయ్యి అక్కడ మందులు వాడటం స్టార్ట్ చేస్తారు. ఆ మందులు వాడినప్పుడు కూడా వస్తుంది. ఇంకోటి చెప్పాలంటే ఆర్థోపెడిక్ ప్రొసీజర్స్ ఉంటాయండి. అది ట్రీట్మెంట్ ఆ ట్రయామ్సినోలోన్ ఇంజెక్షన్ అని చెప్పేసి చేస్తారు. ఏది కీలుకి బాగాలేదంటే ఒక ఇంజెక్షన్ చేద్దామని చెప్పేసి అంటారు అనమాట. ఆ ఇంజెక్షన్ చెయ్యాలి, అది ట్రీట్మెంట్ తప్పదు. కాకపోతే ఏమవుతుందంటే మన ఇంటెండెడ్ ఎఫెక్ట్ కన్నా కూడా సైడ్ ఎఫెక్ట్ లాగా ఈ cushing syndrome వస్తుంది అనమాట. కొన్నిసార్లు సరైన ప్లేస్లో ఇవ్వకపోతే బయటికి రావటం వల్ల కానీ, అంటే రక్తంలో కలవటం వల్ల కానీ, అక్కడే ఉండకపోవటం కీలుకి సంబంధించి ఇట్లాంటి వాటి వల్ల. సో పెద్దవాళ్ళలో వస్తుంది, చిన్నపిల్లల్లో వస్తుంది, యూజువల్గా కొంత ఎక్కువగా వస్తుంది. దీనికి సరిగ్గా ఇంతమందే వస్తుందని చెప్పే ఇందాక నేను చెప్పినట్టు ఇరవై ముప్పై మంది నలభై మంది అనే నెంబర్ లేదు, కానీ మాకు మామూలుగా వచ్చే డెమోగ్రఫీ ఈ విధంగా ఉంటుందండి.
మీరు ఎలా వస్తుందో చెప్పారు సార్, లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు, ఎవరిలో వస్తుందో చెప్పారు, ఎందుకు వస్తుందో కూడా చెప్పారు దాదాపుగా. ఇప్పుడు ఈ cushing's syndrome ని డయాగ్నోస్ చేయాలన్నా లేదు ట్రీట్ చేయాలన్నా కూడా ఎండోక్రైనాలజిస్టే చేయాల్సి ఉంటుందా సార్, లేదా వేరే విభాగం చెందిన వైద్యులు ఎవరైనా చేసే అవకాశం ఉందంటారా?
సాధారణంగా అండి ఈ హార్మోన్కి సంబంధించిన ఇబ్బందులు మొట్టమొదట వచ్చిన cushing syndrome అనేది ఇందాక చెప్పినట్టు బయట నుంచి తీసుకున్న దాని వల్ల వచ్చిందా, లోపల నుంచి తీసుకున్న దాని వల్ల వచ్చిందా అని ఎట్లాగా చూడాలనేది ఆ డిఫరెన్షియేషన్ చేయటం అనేది ఫస్ట్ స్టెప్. ఆ స్టెప్ చేసిన తర్వాత బయట నుంచి తీసుకునే మందులు కనుక సడన్గా ఒక్కసారిగా అమ్మ ఇవి ప్రమాదకరం ఆపిపారేసామనుకోండి, బయట నుంచి ఎంతో ఎక్కువ కార్టిసాల్ వస్తూ ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే శరీరం కార్టిసాల్ తయారు చేయడం ఆపేస్తుంది. మీరు ఎప్పుడైతే సడన్గా అవి తీసేశారో శరీరం రక్తంలో షుగర్ మెయింటైన్ అవ్వడానికి కానీ బీపీ మెయింటైన్ అవ్వడానికి కానీ కార్టిసాల్ అనే హార్మోన్ చాలా ఉపయోగం అని తెలుసు కాబట్టి అవి సడన్గా పడిపోతాయి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ దాన్ని అడ్రినల్ ఇన్సఫిషియన్సీ అంటారు. ఈ ఎమర్జెన్సీల్లో ఎమర్జెన్సీల్లో కొంతమంది పేషెంట్లకి బీపీ పడిపోతున్నది, షుగర్ పడిపోతున్నది, ఎంతో ఇస్తున్నాం మేము, లీటర్ లీటర్లు సెలైన్ ఇస్తున్నాము, లీటర్ లీటర్ ఏది డె డెక్స్ట్రోజ్ ఇస్తున్నాము, అయినా సరే ఇవి పైకి రావట్లేదు అని చెప్పేసి మెల్లగా కోమాలోకి వెళ్ళిపోతుంటారు పేషెంట్లు. వాళ్ళకి ఎలా మేనేజ్ చేయాలో అర్థం కాదు. అలాంటి ప్రాబ్లమ్స్లో సాధారణంగా వందకి నలభై మందికి ఈ కార్టిసాల్ తక్కువ అవటం ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వాడుతున్న హై కార్టిసాల్ని కనుక సడన్గా ఆపేసేస్తే ఆటోమేటిక్గా ఇట్లాంటివి వస్తాయి అన్నమాట. సో దీన్ని గ్రాడ్యువల్గా ఆపేయాలి. ఈ గ్రాడ్యువల్గా ఆపేయటం అనేది ఎంత ఫాస్ట్గా ఆపేయాలి, గ్రాడ్యువల్గా తగ్గించాలి అనేది అంటే మీకు దానివల్ల కలిగిన cushing syndrome యొక్క వ్యాధి అలాగే ఉంది, ఉండంగానే దానికి సంబంధించిన మాత్రలు కూడా ఇవే కలిగించినాయని తెలుసు, తెలిసిన తర్వాత కూడా వాళ్ళని ఒప్పించి అవే మాత్రలు వాడి వాడనివ్వాలి. మనం రాగానే ఇదిగోండి మీకు వచ్చిన ఈ ఇబ్బందికి ఇదిగో మీరు వేసుకుంటున్న మాత్ర ఇదే కారణం అని చెప్తాం. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే లేదు మళ్ళీ మీరు ఈ మాత్ర కంటిన్యూ చేసుకుంటూనే ఉండాలి, తప్పని పరిస్థితి అని చెప్పేసి మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తాం అనమాట. ఆ తగ్గించుకుంటూ రావటం అనేది చేయటం అనేది చాలా కష్టమైన విషయం. ఫస్ట్ అది అక్కడ పాయింట్. ఆ స్టెప్పులు ఎండోక్రైన్ సొసైటీ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా ఎండోక్రైనాలజిస్టులు చేస్తారు. ఇది ఎవరు చేయకూడదని కాదు, ఈ పార్ట్ అయితే చాలామంది వరకు చేయొచ్చు. ద అసలు నెక్స్ట్ పార్ట్ ఏంటంటే ఎండోజినస్ కుషింగ్స్. ఒకవేళ లోపల గనక ఎండోజినస్గా కుషింగ్స్ ఉన్నది అనుకోండి, అదే మీకు లోపల ఏదైనా వ్యాధి వల్ల వచ్చింది అనుకోండి కుషింగ్స్, పెద్ద ప్రాబ్లం ఏంటంటే కార్టిసాల్ అనేది ఒంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఐసీయూలో ఉన్న పేషెంట్కి బెడ్ మీద నుంచి రక్తం తీసి కార్టిసాల్ చూస్తే ఉండాల్సిన దానికి పది రెట్లు ఉంటుంది. అలాగని చెప్పి వాడు cushing syndrome ఉందనుకోలేరు, ఎందుకంటే అది దట్ దానికి ఇంకో పేరు కూడా flight and fright response, adrenal గ్లాండ్తో పాటు కార్టిసాల్ కూడా దానికి వస్తుందన్నమాట. మనకి ఎటువంటి స్ట్రెస్ ఉన్నా సరే అంతదాకా ఎందుకు నైట్ అంతా నిద్రపోలేదు, ఉదయం మీకు కార్టిసాల్ ఎక్కువ ఉంటుంది. స్ట్రెస్ ఏమాత్రం వచ్చినా సరే, లేకపోతే ఏదైనా సర్జరీ జరుగుతున్నా సరే, లేదు ఏదైనా ఒంట్లో బాగాలేకపోతున్నా సరే ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పేసి డైరెక్ట్ టెస్ట్ ఏదో రక్తం తీసి చూసి లేకపోతే డెంగ్యూ టెస్ట్ చేసాం డెంగ్యూ ఉందని చెప్పినట్టుగా ఈ కార్టిసాల్ cushing syndrome అనేదాన్ని డయాగ్నోస్ చేయలేరు. స్పోనీ అని చెప్పేసి వదిలేసేస్తే అది ఖచ్చితంగా cushing syndrome అనేది ప్రాణాంతకమైన వ్యాధి.
ఓ
cushing syndrome అనేది ఖచ్చితంగా it will end very bad. అందుకని చెప్పేసి దాన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది, దాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి స్ట్రెస్ టెస్ట్లు చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని రకాల మందులు ఇచ్చి చూడటం, లేకపోతే ఒక రకం మందు ఇచ్చి ఆ తర్వాత ఎంతవరకు తగ్గిందనేది చూడటం, లేదు ఒక ఇంజెక్షన్ ఇచ్చి పైన కింద రెండు వేరువేరు రక్తనాళాల్లో ఏ విధమైన లెవెల్స్ ఉన్నాయని చూడటం, ఇట్లాంటి టెస్టులు, స్ట్రెస్ టెస్టులు వీటిల్లో ఏ టెస్ట్ అయినా ఎవరైనా చేయొచ్చండి. పాయింట్ ఏంటంటే దాని మీద ఎక్స్పీరియన్స్ ఉండటం అనేది, ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఉండటం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఎండోక్రైనాలజిస్టుల అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ తర్వాత వచ్చే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన నాలెడ్జ్ కూడా పేషెంట్కి ఇవ్వటం అనేది ముఖ్యమైన విషయం. దానికి కూడా ఎండోక్రైనాలజిస్ట్ అనేది అవసరం.
చాలా చక్కగా చెప్పారు సార్. ఎందుకంటే చాలామంది అబ్రప్ట్గా ఆపేస్తారు డోసెస్ స్టీరాయిడ్స్, ఈ ట్యాపరింగ్ చేస్తూ ఆపాలని చాలామంది చెప్తున్నా కూడా డాక్టర్స్ కూడా మీరు అన్నారు క్వాక్స్ వీళ్ళంత అవగాహన లేకుండా హై డోసులు హెవీ డోసులు ఇచ్చి కూడా సడన్గా ఆపడం జరుగుతుంది. బట్ దీని మీద కూడా అవగాహన అవసరం సార్.
అవును.
జనరల్ ప్రాక్టీషనర్స్ కూడా దీని మీద ఎక్కువ అవగాహన ఉంటే కనుక ఇలాంటి అవాంతరాల నుంచి మనం బయటపడవచ్చు సార్. మరొక ప్రశ్న సార్, ఇప్పుడు జనరల్గా ఈ ఎక్కువగా ఎముకల వ్యాధులకు సంబంధించి లేదా నొప్పులకు సంబంధించి ఆర్థో వాళ్ళు ఎక్కువ స్టీరాయిడ్స్ వాడుతూ ఉంటారు కదా సార్. యాజ్ సచ్ అసలుకి ఎముకలపై ఈ cushing syndrome ప్రభావం ఏమైనా ఉంటుందా సార్?
ఎముకలకు సంబంధించిన అన్ని రకాల స్టేజిల్లో కార్టిసాల్ అనే హార్మోన్ అనేది ఇన్హిబిట్ చేస్తుంది, అంటే దాన్ని ఆపే రకంగా పనిచేస్తుంది. కార్టిసాల్ హార్మోన్ ఎప్పుడైనా ఎక్కువైంది అంటే, ఈ స్టెరాయిడ్ హార్మోన్లు ఏవైనా సరే స్టెరాయిడ్లు ఎక్కువైనా అంటే ఎముక, కొత్త ఎముక తయారవటం అనేది తీవ్రంగా ఆగిపోతుంది. సాధారణంగా ఎముక ఎట్లా తయారవుతుందంటే పుట్టిన దగ్గర నుంచి ఎముక ఎప్పుడు ఒక రొటేషన్లో ఉంటుంది. అంటే కొంత భాగం అనేది డ్యామేజ్ అవుతుంది, అంటే దాన్ని రిజార్ప్షన్ అంటారు అనమాట. భాగం తీసేస్తే కొత్తది ఏర్పడుతూ ఉంటుంది, భాగం తీసేస్తే కొత్తది ఏర్పడుతూ ఉంటుంది, ఒకే ప్లేస్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి సాధారణంగా యుక్త వయసులో ఉన్నప్పుడు ఏమో ఏర్పడటం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఈ బయట రిజార్ప్షన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలా దాని పవర్ పెరుగుతూ పోతుంది. ఒక మధ్య వయసు దగ్గరికి వచ్చేసరికి మెల్లగా రెండు ఒక దగ్గరికి వస్తే, బాగా ఎల్డర్లీ వయసుకు వచ్చేసరికి ఇది పెరిగిపోతుంది అనమాట. పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ ఎముక ఎందుకు బలహీనంగా అవుతుందంటే ఇదే చిన్న విషయం. ఈ కార్టిసాల్ అనే హార్మోన్ కానీ స్టెరాయిడ్లు ఏం చేస్తాయంటే ఈ రిజార్ప్షన్ ఆపకుండా పెంచేస్తాయి, ఈ ఏర్పడ్డాన్ని ఆపేస్తాయి అక్కడే. ఇది పెరిగిపోతుంది పెరిగిపోతుంది పెరిగిపోతుంది. దానివల్ల ముఖ్యంగా జిఐఓపి అంటారు, గ్లూకోకార్టికాయిడ్ ఇండ్యూస్డ్ ఆస్టియోపోరోసిస్ వస్తుంది. ఆస్టియోపోరోసిస్ అనేది ఈ మధ్య అందరూ వింటున్న పదమే. పా ఎముకలు బోలు కావటం అంటే ఎముక మెత్తబట్టం అని రకరకాలుగా మాట్లాడుతుంటారు దాన్ని. ఏమున్నదండి, ఎముక అనేది అలాగే ఉంటుంది, ఉన్నట్టే ఉండి దాని యొక్క స్ట్రెంగ్త్ అనేది పోతుంది, దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. బాగా పోరస్గా తయారవుతుంది, అంటే బాగా దృఢంగా ఉండాల్సింది బాగా బొక్కలు బొక్కలు ఉన్నట్టు తయారవుతుంది కాబట్టి ఆస్టియోపోరోసిస్ అంటారు. దీనివల్ల వచ్చేది ఇదనమాట. ఈ ఆస్టియోపోరోసిస్ రావటం వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే నొప్పులు రావటం, లేకపోతే బలహీనపడటం, ఇవన్నీ తర్వాత సంగతి. డైరెక్ట్గా ఇరుగుతుంది అది. ఆస్టియోపోరోసిస్కి ఇంకా ఏ సిమ్టమ్ ఉండదు. ఏ సిమ్టమ్ వచ్చినా సరే ఆల్రెడీ ఎక్కడొక్కడ ఎముక ఇరిగిందని. నడువు నొప్పి వస్తున్నది ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళు, వర్టిబ్రా ఫ్రాక్చర్ వచ్చి ఉంటుంది అక్కడ, ఇంకొక ఛాన్స్ ఏ ఉండదు అనమాట.
అంటే విరిగినట్టు కూడా వాళ్ళకి తెలియదే సార్?
ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళకి తెలీదు, నొప్పి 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 అంటుంటారు. ఆ నొప్పి ఏంది, నడు నొప్పిగా ఉంది, నడు నొప్పిగా ఉంది, నొప్పి ఆ వర్టిబ్రా ఎలా ఉందో ఉన్నది ఉన్నట్టు ఇట్లా కుచించిపోతుంది, అంటే ఒకదానిలో ఇట్లా బరువు వల్ల ఇట్లా నొక్కేసినట్టు అయిపోతుంది అనమాట. ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్చర్లు ఎక్కువ వాళ్ళకి. ఆ తర్వాత ఏంటంటే మనం చూస్తూ ఉంటాం, నడుస్తూ నడుస్తూ గబక్కన కాలు జారిపడ్డారు, తుంటి ఇరిగిపోయింది అంటారు. సాధారణమైన మనిషి మనిషి అంత ఎత్తు నుంచి పడ్డా సరే ఒక్క ఎముక కూడా ఎరగదు, శరీరం ఆ మాత్రం బరువుగా ఉండాలి. నడుస్తున్నప్పుడు పడితే సగం ఎత్తు నుంచి పడ్డా సరే ఇరుగుతున్నాయి, అంటేనే ఎముక బలహీనపడ్డదని అర్థం. ఈ ఆస్టియోపోరోసిస్ అనేది కూడా దానివల్లే వస్తుంది. ఈ ఎముక మీద ఈ విధంగా పనిచేస్తుంది. ఈ ఎముకకి సంబంధించి రొమటలాజికల్ డిసీజులు ఏమన్నా ఉన్నాయంటే, అంటే మన శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థ మన శరీరం మీద పనిచేసే ఆటో ఇమ్యూన్ డిసీజులు ఏవైతే ఉన్నాయో ఈ ఇమ్యూనిటీని తగ్గించడం ద్వారా ఇది రోగాన్ని నయం చేస్తుంది. ఇప్పుడు రొమటాయిడ్ ఆర్థరైటిస్లో కానీ, లేకపోతే ఎక్కడైనా ఒక చోట టెండినైటిస్ ఇట్లాంటివి వచ్చినప్పుడు అక్కడికి ఇంజక్షన్ ఇవ్వటం కానీ, వీటి ద్వారా ఎముకల్లో ఈ విధమైన ప్లస్ పాయింట్ అయితే అటువైపు అవుతుంది, మైనస్ అయితే మాత్రం మ్యాక్సిమం డ్యామేజ్ ఎక్కువగా చేస్తుంది.
ఓకే. ఇంతకుముందు మీరు చెప్పున్నారు సార్, మహిళల్లో కావచ్చు పురుషుల్లో కావచ్చు దాదాపుగా ఈ వ్యాధి సంక్రమించే లేదా వచ్చే అవకాశం ఒకేలా ఉంటుందని. అలాంటిది ఒకవేళ ఆడవాళ్ళకు వస్తే కనుక వాళ్ళకి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమైనా ఉంటాయా సార్ పురుషులతో పోలిస్తే?
సాధారణంగా ఆడవాళ్ళలో ఇందాక చెప్పుకునే ఎముకలది ఫస్ట్ మొట్టమొదటి చెప్తే, ఆడవాళ్ళలో ఇప్పుడు నేను చెప్పిన ఎముకలు రిజార్ప్షన్ అనేది మామూలుగానే నలభై ఏళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది, మగవాళ్ళలో లేటుగా స్టార్ట్ అయితే. అందుకని చెప్పేసి ఇది ఇంకా ఎక్కువ చేస్తుంది, వాళ్ళలో ఇటువంటి ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకొకటి, మామూలుగా పెద్ద అయినప్పుడు వాళ్ళ ఈ కార్టిసాల్ ఎక్కువగా ఉండటం వల్ల మెన్స్ట్రుయేషన్ అనేది కూడా మా ఈ ఏవైతే నెలసర్లు వస్తాయో నెలసర్లు కూడా ఇర్రెగ్యులర్గా రావటం మొదలు పెడతాయి. మనిషి లావు అవుతుంటాడు, మొహం మీద మొటిమలు వస్తుంటాయి, ఆ మొహం కొద్దిగా గుండ్రంగా తయారవుతుంది, ఇందాక చెప్పినట్టు చార్లు వస్తాయి, అంటే మెన్సెస్ రావటం ఆగిపోతాయి. దాన్ని చూసేసి సాధారణంగా చాలామంది ఏమనుకుంటుంటారు, మిస్టేక్ అవుతుంటారు, ఇది పీసీఓఎస్ ఏమో. పీసీఓఎస్ కూడా అలాగే ప్రజెంట్ అవుతుంది, సేమ్ ప్రజెంటేషన్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇదే సేమ్ థింగ్ మగవాళ్ళలో చూస్తే ఏంటంటే ఆల్కహాలిజం, సీవియర్ ఆల్కహాలిజం బాగా మందు తాగే వాళ్ళు కూడా అట్లాగే తయారవుతారు. సో దానివల్ల వచ్చిందేమో అని చెప్పేసి ఒక చూపుండి దాన్ని ఓవర్లుక్ చేసి పీసీఓఎస్కి ట్రీట్మెంట్లు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. చాలామంది పీసీఓఎస్ దానిలో అనుకోకుండా తెలియకుండా లోపల కొంత cushing syndrome ఉండడానికి కూడా ఛాన్స్ ఉంది. మేము పీసీఓఎస్ వచ్చిన వాళ్ళకి పేషెంట్ యొక్క స్థితిని బట్టి ఒక్కోసారి కార్టిసాల్కి సంబంధించిన హార్మోన్ టెస్ట్ కూడా చేస్తాం. అది ఎక్కువగా ఉంటే దానికి ఒక్క ట్రీట్మెంట్ ఇస్తే విత్ ఇన్ ఫ్యూ మంత్స్ కంప్లీట్గా నార్మల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ నార్మల్ అవ్వడానికి ఛాన్స్ అవ్వడం అనేది కూడా ఆడవాళ్ళకి ప్రత్యేకం అండి.
ఓకే
ఇవి ముఖ్యంగా చూసుకోవాలి.
మనం కోవిడ్ తీసుకున్నట్లయితే సార్, కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ సిమ్టమ్స్ అని చాలా చాలా లక్షణాలు కోవిడ్ తర్వాత లక్షణాలు ఉంటాయి వస్తున్నాయి సార్. ఒక్కోసారి ప్రాణాలు కూడా పోతున్నాయి, గుండె జబ్బులు అని కూడా చాలామంది అనుమానిస్తున్నారు నిర్ధారణ అవ్వనప్పటికి కూడా. ఇప్పుడు మనం ఈ cushing syndrome తీసుకుంటే కనుక ఒకవేళ వ్యాధి నయమైన తర్వాత కూడా తర్వాత ఇంకేమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందంటారా సార్?
ఈ cushing's syndrome సంబంధించింది ఇందాక మేము చెప్పాను కదా, Cushing withdrawal symptoms. Cushing's withdrawal symptoms అంటే స్టెరాయిడ్ విత్డ్రాయల్ సిమ్టమ్స్ లాగే ఉంటాయి. ఎప్పుడైతే మనం తీసేసామో అప్పుడు ఏం జరుగుతుందో అది మొట్టమొదటిది అడ్రినల్ ఇన్సఫిషియన్సీ. అడ్రినల్ ఇన్సఫిషియన్సీ అంటే అడ్రినల్ సరిపోయినంత హార్మోన్ విడుదల చేయకపోవటం అనేది ఉంటుంది. ఎక్కడ ఒంట్లో ఏదైనా వ్యాధి ఉన్నా సరే ఆ వ్యాధి ఎప్పుడైతే తీసేస్తామో అప్పటిదాకా చాలా ఎక్కువ రిలీజ్ అవుతున్న హార్మోన్ ఒక్కసారి వెళ్ళిపోతుంది. శరీరం దాని మీద డిపెండ్ అయిపోయి ఉంటుంది. వాళ్ళ మూడు డిస్టర్బ్ అయిపోతుంది. ఎంత లో మూడ్లో ఉంటారంటే సూసైడల్ టెండెన్సీస్ కూడా వస్తాయి వాళ్ళకి. అంత లో మూడ్కి వెళ్ళిపోతారు, ఒళ్ళంతా నొప్పులు, విపరీతమైన భయంకరమైన నొప్పులు. నిజం చెప్పాలంటే వాళ్ళు మా cushing's ఉన్నప్పుడే బాగుంది, మాకేందంటే ఆపరేషన్ చేసి లోపల వాటిని తీసేసిన తర్వాత వాళ్ళని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. దాన్నే మేము ఒక రకంగా మేము ఒక మానిటరింగ్ చేయడానికి కూడా వాడుకుంటాం. ఎవరికైనా ఆపరేషన్ చేసిన తర్వాత మనిషి నాకు ఆపరేషన్ చేసిన ముందు కన్నా ఆపరేషన్ చేసిన తర్వాతే దారుణంగా ఉందండి అనలేదంటే లోపల ఆపరేషన్ పూర్తిగా కంప్లీట్ అవ్వలేదని అర్థం.
ఓ
అంటే మైక్రోస్కోపిక్ బ్రెయిన్లో అవి ఉంటాయి, అవి పూర్తిగా ప్రతి మనిషి తీయలేడు అనమాట. ఎక్కడో ఏదో కొద్దిగా మిగిలిపోయింది, వీళ్ళకి మళ్ళీ మూడేళ్లలో నాలుగేళ్లలో మళ్ళీ వస్తుంది అని చెప్పటం వాళ్ళకి చాలా డౌన్గా ఫీల్ అవుతారు. మేము ఆ టైంలో బయట నుంచి మళ్ళీ స్టెరాయిడ్స్ ఇస్తేనే తగ్గే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి కంటిన్యూస్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, కంటిన్యూస్గా మెడికల్ సపోర్ట్ ఉండాలి, ఫిజియోథెరపీ చేయాలి, ఈ వెయిట్ తగ్గడానికి సంబంధించినవి చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఏవైతే ఉన్నాయండి, ఒబేసిటీ అనేది ఆల్రెడీ వచ్చిన ఊబకాయం అనేది కొంతవరకు తగ్గిపోతుంది మనిషికి, కానీ పూర్తిగా తగ్గదు. ఆ తర్వాత తగ్గించుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. ఈ ప్రాక్సిమల్ మయోపతి ఏదైతే కండరాలు బలహీనపడటం అన్నారే అది రెండు మూడు నెలల్లో పూర్తిగా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. ఈ చారలు మాత్రం పూర్తిగా అందరికీ పోవు అనమాట. కొంతవరకు పోతే కానీ అందరికీ పోవు. ఎముక బాగుపడడానికి తిరిగి ఇందాక చెప్పిన ఆస్టియోపోరోసిస్ నుంచి వెనక్కి రావడానికి మూడేళ్ళ దాకా పడుతుంది. మూడేళ్ల దాకా వాళ్ళని చూస్తూనే ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆస్టియోపోరోసిస్ నార్మల్ అయిన తర్వాత కూడా ఆస్టియోపోరోసిస్ అనేది మనం ఒక డెక్సా స్కాన్ అని చెప్పేసి ఆ స్కాన్ చేయటం ద్వారా చూస్తాం. ఆ స్కాన్లో నార్మల్ వాల్యూస్ వచ్చినా కూడా స్టెరాయిడ్స్ వాడుతున్న వాళ్ళకి ఫ్రాక్చర్ రిస్క్ ఎక్కువ, అది that was proven అనమాట. సో ఆ విధంగా కూడా మనం చూసుకోవాలి. వాళ్ళు ఇంకా ఏంటంటే వెంటనే తగ్గిపోయినా సరే ఒక రెండు మూడేళ్ల దాకా బలహీనత అలాగే ఉంటుంది, ఎముకలకు సంబంధించిన బలహీనత. ఈ మూడుకు సంబంధించిన డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఖచ్చితంగా సైకోథెరపీ, సైకియాట్రిక్ ఎవాల్యుయేషన్ అనేది ఖచ్చితంగా ఆ పేషెంట్లకు కావాలి. ఈ షుగరు, బీపీ ఇవన్నీ పెరుగుతాయి. ఆల్రెడీ షుగర్ని వాటిని బీపీని తగ్గించే మెయింటైన్ చేసే హార్మోను ఎక్కువైతే ఆటోమేటిక్గా అవి కూడా పెరుగుతాయి. ఇవి తిరిగి కంట్రోల్లోకి వస్తాయి, కానీ హండ్రెడ్ పర్సెంట్ తగ్గవు. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు నాలుగు మాత్రలు వాడితే కానీ తగ్గని బీపీ, నాలుగు మాత్రలు వాడితే కానీ తగ్గని షుగరు ఇప్పుడు ఒక మాత్రకే తగ్గచ్చు. అంతేగాని పూర్తిగా పోతాయని అన్నిసార్లు చెప్పలేము. చాలా తక్కువ సార్లు రీసెంట్గా వచ్చిన వాళ్ళకి మాత్రమే అట్లా పోతాయండి, అందరికీ పోవు. ఈ ఇటువంటి వాటన్నిటిని జాగ్రత్తగా చూసుకుంటూ ట్రీట్మెంట్ ఉన్నది కనుక్కోవడానికి మనకు చాలా కష్టపడే పరిస్థితి ఉందండి. ఆ తర్వాత దాన్ని ట్రీట్ చేయటం అనేది అది న్యూరో సర్జన్స్ కానీ లేకపోతే యూరాలజిక్ సర్జన్స్ కానీ ఆంకో సర్జన్స్ కానీ వీళ్ళతో పని ఉంటుంది. ఆ తర్వాత ఒక almost two years follow-up కావాలి. వాళ్ళు మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తగ్గించడానికి తగ్గించిన తర్వాత ఫాలోఅప్కి చాలామంది మాకు బాగానే ఉందని మిస్ చేస్తారు. మళ్ళీ ఎప్పుడు ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత దానికి సంబంధించిన ప్రాబ్లం వస్తే మళ్ళీ తిరిగి వస్తుంటారు అనమాట.
ఈరోజు సార్ ఈ కార్యక్రమం ద్వారా పాపం నిజంగా ఈ కుషింగ్స్ వ్యాధిని బారిన పడ్డ వాళ్ళ ఇబ్బందులు మనకి కళ్ళకు కట్టినట్టు చెప్పారు సార్. ఎందుకంటే పాపం ఇది అంత నార్మల్ వ్యాధి అయితే కాదు సార్. సో ఈ కుషింగ్స్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి మీలాంటి చక్కటి వైద్యులు అందించే వైద్యంతో వాళ్ళు మెరుగైన జీవనాన్ని గడపాలని కోరుకుంటూ sir, SHOAPtv YouTube channel ద్వారా Couple of interviews sir, series ఒక సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్ దాదాపు ఇవన్నీ బయట ఎక్కువ సెన్సిటైజ్ చేయనటువంటి అంశాలు మీరు తీసుకొని, వినూత్నమైన అంశాలు తీసుకొని, మోరోవర్ ఒక చాలా లోతుగా సార్, సూపర్ఫిషియల్గా కాకుండా చాలా లోతుగా మీరు ఈ ఇంటర్వ్యూ చేయడం చాలా ఆనందదాయకం సార్. మీ మీతో ఇలాంటి మరికొన్ని ఇంటర్వ్యూస్ ఫ్యూచర్లో కూడా చేయాలని ఆశిస్తూ ధన్యవాదాలు సార్.
Thank you.